జరిగింది పెద్ద ఏంటి గొడవ?
సార్, ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ ఇంకా హౌసింగ్ సమస్య. ఈ గోవిందరెడ్డికి గవర్నమెంట్ ఇల్లు పట్టా ఇచ్చింది. ప్లస్ వచ్చేసి వీళ్ళ మామకి ఎల్ జే డి ఎల్లారెడ్డి అనేసి ఆయనకి పట్టా వచ్చింది. ఆయన గవర్నమెంట్ ఇచ్చిండే అమౌంట్ కాకుండా ఒక పది లక్షలు పదహైదు లక్షలు ఇన్వెస్ట్మెంట్ ఇల్లు కట్టాడు ఈయన గోవిందరెడ్డి. గోవిందరెడ్డి వీళ్ళ మామ కడితే వీళ్ళ తమ్ముడు రామరెడ్డి, నువ్వు చిన్నవాడు కాబట్టి దిగి ఉండాలి, నువ్వు గ్రామ పంచాయతీ గ్రామ గ్రామంలో పెద్ద మనుషుల దగ్గర పంచాయతీ చేసి నువ్వు దిగి ఉండాలి, దిగి ఉండు, నువ్వు కట్టిన ఇన్వెస్ట్మెంట్ పది లక్షలు ప్లస్ ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ వేసి నేను ఇచ్చేస్తాను, మీరు కింద ఉండండి అన్నారు. ప్లస్ ఆయనది ఖాళీ జాగా ఉంది రామరెడ్డి, ఖాళీ జాగాలో మళ్ళీ ఈయన పది లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఇల్లు కట్టుకున్నాడు. మళ్ళీ ఈయన టైం పెట్టాడు, ఒక వన్ మంత్ అట్లా టైం పెట్టాడు. అప్పుడు ఈయన పోయి అడిగితే ఇంకా ఇస్తాను, నాకు డబ్బులు రాలేదు అన్నాడు. మళ్ళీ ఇంక ఫోర్ మంత్స్ తర్వాత అడిగితే ఇది నాదే ఇల్లు, ఇన్వెస్ట్మెంట్ నువ్వేం పెట్టింది లేదు, నేను ఇచ్చేలేదు, నీ చేతనైనా చేసుకో అన్నాడు. ఇతను తరే ఇతని ఇతని దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అంతా చెక్ చేసి కలెక్టర్ అర్జీ పెట్టాడు. కలెక్టర్ గారికి అర్జీ పెడితే కలెక్టర్ గారి దగ్గరికి పోతే కలెక్టరు ఎంఆర్ఓ సార్ గారికి రిఫర్ చేశారు.
ఏళ్ళు
ఎంఆర్ఓ సారు ఆర్ఐ సార్కి రిఫర్ చేశారు. ఇట్లా కనీసం అంటే ఫైవ్ ఇయర్స్ ఇంకా చిత్తూరు మన సబ్ కలెక్టర్ ఆఫీసరు మన పెద్ద పంజాని ఎంఆర్ఓ దగ్గరికి ఇంచుమించుగా ఖర్చులే ఐదు లక్షలు ఉంటాయి. ఏం చేసినా కానీ ఏ గవర్నమెంట్ కానీ ఏమీ స్పందించలేదు. లాస్ట్ ఇయర్ ఇదే ఇదే ఈ జనవరిలోనే మన చంద్రబాబు గారితోన లోకేష్ గారితో కలిస్తే మీకు న్యాయం చేస్తాను అని చెప్పారు. చెప్తే కూడా కలిస్తే కూడా తర్వాత అన్నీ మళ్ళీ ఇంక కలెక్టర్ దగ్గరికి పోయినారు, ఎంఆర్ఓతో కలిసినారు, అంతా చేసినా కానీ అదే సమస్య. కలెక్టర్నే డబ్బుతో కొన్నారు నీ న్యూస్ వచ్చింది. కలెక్టర్ని ఇంకా ఏ నిమ్మైతే చేసుకో అని చెప్పారు. ఇదే సమస్య. సరే రాత్రి ఈయన వచ్చాడు మా ఇంటికి, లేదు లేదు బాబు గారితో మాట్లాడదాము, సీఎం గారు వచ్చారు కదా, సీఎం గారు లోకేష్తో మాట్లాడదాము, ఏమి కాదు అన్నాడు. బాబు గారు ఇంటికాటికి చంద్రబాబు నా సార్ దగ్గర తీసుకుపోయాను నేను. తీసుకుపోయిన తర్వాత నేను బా బైకు పా పార్కింగ్ చేసిన తర్వాత కార్యాలయం ముందు సూసైడ్ చేసుకున్నాను, పురుగుల ముందు చేసుకున్నాను
ఆహా, ఇందు నారావారిపల్లిలోనే.
అంటే
నారావారిపల్లిలోనే పక్క.
ఆ, ఏ ఉమ్, ఎందుకు అంత తొందరపడింది నిర్ణయం తీసుకు?
ఇప్పుడు మన ఈ ఏ ఏ చట్టబద్ధమైనటువంటి అన్ని డాక్యుమెంట్స్ ఉన్నా కానీ ఎవరూ న్యాయం చేయలేదు. అదే ఇంచుమించు ఇరవై ముప్పై లక్షలు లాజ్ చేసుకున్నాడు. ఇతనికి ఉండేది ఇద్దరు అమ్మాయిలు, కుటుంబమే సర్వనాశనమైంది. ఏ గవర్నమెంట్ చేయలేదు. ఏమే ఆ చట్టపరమైన డాక్యుమెంట్స్ అంతా కూడా ఉన్నాయి. అందుకు ఆత్మహత్య చేసుకొని ఈయన అట్లే మనసు కుంగిపోయినాడు. ఏమి చేయలేకపోతాను, ఏమి చేయలేకపోతాను, డాక్యుమెంట్స్ ఉన్నా కూడా సామాన్య మానవుడిని ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు, అదే ఎవరు పట్టించుకోలేదు.
అంటే ఎన్నేళ్ళుగా ఉందన్న ఈ సమస్య?
అదే ఇది ఫోర్ ఇయర్స్ ఇంకా ఉంది, పక్కా ఫోర్ ఇయర్స్ ఇంకా ఉంది.
ఆ.
ఏ గవర్నమెంట్ స్పందించాలి అదే
ఏ ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లారు కానీ గతంలో ఏం లేదు కదా, గతంలో ఏం లేదు కదా, జగన్ దృష్టికి ఏం తీసుకెళ్ళలేదు కదా.
అప్పుడు కూడా జరిగింది.
అప్పుడు జగన్ గారికి చెప్పారు అప్పుడు.
కానీ చెప్పారు.
ఇప్పుడైతే చంద్రబాబు నాయుడుకి చెప్పారు.
ప్లస్ ఏం రే అంటే వైఎస్ఆర్ గవర్నమెంట్లో కూడా కలెక్టరే మా మీకు న్యాయం చేస్తానన్నాడు.
ఆహా, ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు సీఎంకే చెప్పారు కదా, అయినా కూడా న్యాయం జరగలేదు కదా.
చెప్పాము, జరుగుతుంది, మేము చేపిస్తామన్నారు.
ఆ, అయినా జరగలే.
మరి నాకైతే లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది అని చెప్పాను.
ఆ,
హండ్రెడ్ పర్సెంట్ చెప్ప జరుగుతుంది, నువ్వేం చేసుకోవద్దు ఏమే అని.
మరి మరి ఈయన ఎందుకు సూసైడ్?
గ- గత ఏడాది ఏడాది నుంచి తిరుగుతూనే ఉన్నారు. వచ్చి చె- చెప్పి సంవత్సరం అయిపోయింది.
గతేడాది లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఇదే జనవరిలో జనవరి పద్నాలుగు పదమూడు నారావారి చంద్రబాబు ఇంటి దగ్గరే ఉన్నాం మేము, హౌసింగ్ దగ్గరే ఉన్నాం.
అయితే నా- నారాజు. ఉమ్.
ఏమే ఆ లోకేష్ బాబు తీసుకొని నేను న్యాయం చేస్తాను, చట్టపరమైనటువంటి నీకు డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఆ డాక్యుమెంట్స్ తీసుకొని కలెక్టర్ని ఇంకా వచ్చి ఎంఆర్ఓ రెఫర్ చేసి నీకు మీ గ్రామానికి వచ్చి న్యాయం చేస్తానని బాబు గారు చెప్పారు.
మరి ఏడాది అయిపోయింది, ఏడాది అయిపోయింది.
మరి జరిగిందా?
ఏడాది అయింది.
ఉమ్.
ఎట్లే ఈ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడు, ఎంఆర్ఓ చుట్టూ తిరుగుతున్నాడు, ఏమీ కాలేదు.
ఇప్పుడు ఈరోజు కలిసే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది
ఎందుకని
పక్కా కలిసి చేసాం,
కలిసిన తర్వాతనే చేసి.
కలిసినారు.
కలుస్తాము అని పోయాము, కలిసి పోయి జస్ట్ టూ
ఉమ్.
ఏం
మినిట్స్లో కలుద్దామని పోయాము. ఆ మా ఆ లోపలే నేను పార్కింగ్ చేసేప్పుడు ఇతను ఏమో చేసుకున్నాను.
ఓకే. ఏం పేరు నీ పేరు?
నా పేరు Reddappa.
మీరేమవుతారు
ఇంకేమంటారు?
మరి ఆయన న్యాయం జరిగిందన్న చంద్రబాబు నాయుడిని వాళ్ళని కలిసిన తర్వాత?
న్యాయం జరిగింటే నా జరగల్లానే పోరాడతాను కదా సార్,
ఆ,
మీరేమవుతారు మీరేమవుతారు?
న్యాయం జరగాలనే పోరాడుతాను కదా సార్. మా మా బ్రదర్, నేను తమ్ముడిని, న్యాయం జరగాలని పోరాడుతున్నాను సార్.
ఓకే.
ఆ, ఓకే అన్న,
ఈ న్యాయం కోసము కనీసము సామాన్య మానవుడు ప్రాణం కోల్పోతా ఉంది.
ఓకే.
ఇప్పుడు బాగా సీరియస్గా ఉందంటున్న పరిస్థితి బాగా.
పక్కా సీరియస్.
ఆ. రైట్.